నమస్తే అండి, మీ పేరండి?
బుద్ధ త్రినాథరావు అండి.
ఎలా ఉంది సార్ ప్రభుత్వ పరిపాలన, ఎలా ఉంది సార్ ప్రస్తుతానికి?
పరిపాలన బ్రహ్మాండంగా ఉందండి. పరిపాలనకేమి
అంటే మరి వైసీపీ ఈ 6 నెలలు ఏం చేయలేదని చెప్పి రోడ్డు ఎక్కింది కదా
వైసీపీ కుక్కలు పేలుతాయండి. ఆ కుక్కల కోసం మాకెందుకు అడుగుతారండి మీరు? వైసీపీ కుక్కలు వాళ్ళు అభివృద్ధి చేతకాక 11 సీట్లు వచ్చే వాళ్ళకి. అభివృద్ధి జరిగితే 11 సీట్లు ఎందుకు వస్తాయండి వాళ్ళకి? రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ హయాంలో అభివృద్ధి జరిగింది. మళ్ళీ ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి జరుగుతుందండి. అంతేగాని వైసీపీ సర్వనాశనం చేసింది రాష్ట్రాన్ని. అందుకే ప్రజలు 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. అసెంబ్లీ కూడా రావట్లేదు వాళ్ళు. వాళ్ళకేం తెలుస్తుంది ప్రజా సమస్యల కోసం? గెలిచిన ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి రావడం లేదు. వాళ్ళకెందుకని ఇంకా రాజకీయం? వాళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేరు. అభివృద్ధి చేసేది ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే తెలియజేస్తున్నాం మేము.
సార్. చూసుకుంటే మరి రోడ్ల పరిస్థితి కూడా గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది.
రోడ్లు వైసీపీ ప్రభుత్వం రోడ్లు ఎక్కడ ఉన్నాయండి అసలు? లారీలు గొంతులు గొంతులు పడిపోయి రోడ్లన్నీ బొక్కలు పడిపోయి రాష్ట్రం అంతా రోడ్లు గొంతులు పడిపోయి ఉన్నాయి. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రోడ్లన్నీ కూడా అభివృద్ధి జరుగుతున్నాయి. రాష్ట్రం అంతా కూడా రోడ్లన్నీ కొత్త రోడ్లు వేస్తున్నారు. ఎక్కడి నుంచైనా రోడ్లు పాడైపోయిన రోడ్లన్నీ వేస్తున్నారు. దానికి కొంత బడ్జెట్ కూడా కేటాయించారు. రోడ్లు అభివృద్ధి జరుగుతున్నాయండి.
సార్ ఇప్పుడు చూసుకుంటే అనాథ పిల్లలకు పెన్షన్లు అయితే ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, అది సాధ్యమేనంటారు?
సాధ్యమేనండి, ఎందుకు సాధ్యం కాదు? ఇవాళ పెన్షన్లన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం దొంగ పెన్షన్లు ఎక్కువైపోయినాయి. అవన్నీ ఏరివేస్తున్నారు. ఏరివేసి అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇస్తారు. రేపు వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, అనాథ పిల్లలకు కానీ ఎంతమంది కానీ పెన్షన్స్ ఇవ్వచ్చు. వాళ్ళు ఇచ్చే పెన్షన్స్ ఏమి ఇచ్చారండి? అర్హత లేని వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చారు వాళ్ళు. అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్స్ ఇస్తుంది ప్రభుత్వం. ఇంకా రాబోయే కాలంలో పెన్షన్స్ పెరుగుతాయి కానీ తగ్గవండి.
ఒకసారి చూసుకుంటే ఇప్పుడు విద్యారంగం వచ్చేటప్పటికి విద్యారంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించేశారు IT minister, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అని చెప్పుకుని ఆరోపణలు అయితే చేస్తున్నారు.
మరి గత ప్రభుత్వం ఏం చేసిందండి? గత ప్రభుత్వం విద్యారంగాన్ని ఎక్కడ డెవలప్ చేసిందండి? డెవలప్ చేస్తుంటే స్టూడెంట్స్ ఎందుకు ఓట్లేరండి వాళ్ళకి? ఎందుకు 11 సీట్లు ఎందుకు వచ్చాయండి వాళ్ళకి? అది చెప్పండి ముందు. వాళ్ళు విద్యారంగాన్ని సర్వనాశనం చేశారు కనుక 11 సీట్లు వచ్చే వాళ్ళకి. ఈ కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు IT మినిస్టర్గా అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కంపెనీలు తీసుకొస్తున్నారు. విద్యారంగాన్ని అభివృద్ధి పదం నడిపిస్తున్నారండి. అందులో ఏమాత్రం అనుమానం లేదండి. గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలు నాశనం చేసిందండి. అన్ని వ్యవస్థల్ని, టీచర్స్తో పాటు అన్ని వ్యవస్థలు నాశనం చేసింది కనుక వాళ్ళు 11 సీట్లకే పరిమితం అయ్యారు. వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక అబాస్పాలయ్యి కూటమి ప్రభుత్వం బురద చల్లుతుంది తప్పితే వాళ్ళకి ఎటువంటి హక్కు లేదండి రాష్ట్రం మీద. లేదు కనుక వాళ్ళకి 11 సీట్లు ఇచ్చారు.
సార్ మరి జనవరి నుండి జగన్మోహన్ రెడ్డి రోడ్డు ఎక్కి ప్రజల్ని వస్తానని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు?
రమ్మనండి, స్పందన చూస్తారు కదా. అప్పుడు స్పందన చూస్తారు కదా.
స్పందన ఎలా ఉంటుంది?
ఏముండదండి, ఏముండదండి, ఏముండదండి.
స్వాగతిస్తారంటారా జనాలు?
ఎవరు స్వాగతించరండి. ఎందుకు స్వాగతిస్తారండి? వాళ్ళు ఏం అభివృద్ధి చేస్తారండి? వాళ్ళు ఏమి అభివృద్ధి చేయలేదు కనుక స్వాగతించరు వాళ్ళు. వాళ్ళు ఎంత పాదయాత్రలు చేసుకొని ఏం చేసుకున్నా సరే ఎటువంటి అభివృద్ధి వాళ్ళు చేయలేరు. అభివృద్ధి జరిగేది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుంది. అనేక రకమైన సంక్షేమ కార్యక్రమాలు ఇంకా పెరుగుతాయి. మేము ఇచ్చిన ఎన్నికల హామీలో ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అమలు జరుగుతాయండి. అందులో ఎటువంటి డోకా లేదు.
ఓకే నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు రాయుడు సత్యరాజ్ అండి.
ఏం
నేను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని. మేము కొత్తపేట కాన్స్టిట్యున్సీ రావులపాలెం మండలం రావులపాలెం గ్రామం నుంచి వచ్చాం. నారా చంద్రబాబు నాయుడు గారు శెట్టిబలిజ జాతిని గౌరవించి ఒక 10% మద్యం దుకాణాల్లో రాయితీ కల్పించినందుకు మేము అందరం కూడా చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. శెట్టిబలిజ కులస్తులు విద్యా, ఉద్యోగ, రాజకీయ, వ్యాపార రంగాల్లో ఉన్నత స్థానాన్ని అధిరోహించేందుకు ఎవరైతే జాతి పేరుతో పదవులు పొందారో పదవులతో జాతికి ఉపయోగపడాలని చెప్పి మేము ఈ మీటింగ్లో అందరం కోరుకుంటున్నాం. అలాగే పిల్లల యొక్క విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వాళ్ళు మరింత ముందుకు పోయేందుకు సహాయ సహకారాలు అందించాలని, ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళకి సహాయ సహకారాలు సపోర్టు ఇవ్వాలని చెప్పి, అలాగే గ్రామ మండల కమిటీలు కూడా వేసి శెట్టిబలిజ జాతిని బలోపేతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నాయకులందరినీ కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చేసి 6 నెలలు పూర్తయింది. ఈ 6 నెలల్లో ఎంతవరకు అభివృద్ధి వచ్చిందంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 పథకం అనేది చాలా ముందు ముందుకి తీసుకువెళ్తున్నారు. అయితే పార్టీ వచ్చి 6 నెలలు అవుతుంది కనుక ఒక్కొక్కటి ఒక ప్రణాళిక ప్రకారం ప్రభుత్వం చేసుకొస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోపాలు ఈ ప్రభుత్వంలో జరగకూడదు కనుక అన్ని పథకాలని సక్రమంగా ప్రజలకు అందాలని చెప్పి, నిజమైన అర్హులకు అందాలని చెప్పి సక్రమంగా చేస్తున్నారు. అయితే సూపర్గా ఉంది, సూపర్ 6 అనేది సూపర్ మహా సూపర్గా ఉందని చెప్పి నేను తెలియజేస్తాను.
ఇప్పుడు జీమిలీ ఎన్నికలు అయితే రాబోతున్నాయి. మరి ఒకవేళ వస్తే ఏ పార్టీ నగ్గబోతుంది?
తప్పనిసరిగా టీడీపీ కూటమి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవన్నీ కలిసికట్టుగా ప్రజలకు మంచి పనులు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా ఎన్నికల్లో మళ్ళీ టీడీపీ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రావడం జరుగుతుందని చెప్పి మేము మనసారా భావిస్తున్నాం.
ఇప్పుడు చూసుకుంటే ఈ 6 నెలల్లో ప్రభుత్వం చెప్పిన హామీలు అయ్యి నెరవేర్చలేదు, ప్రజలు పూర్తిగా మోసపోయారు. మేము జనవరి నుండి ప్రజల్లోకి వస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు అయితే చేస్తున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అది పూర్తిగా నిరారోపణ అండి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. 6 నెలల్లో ఎందుకంటే ఇప్పటి వరకు ప్రభుత్వం చేసినటువంటి చాలా కార్యక్రమాలన్నీ కూడా చాలా దుర్వినియోగమైనవి. ఆ దుర్వినియోగం అన్నింటిని సరిదిద్దడానికి చాలా టైం పడుతుంది. ఓ పక్కన ఇవన్నీ కూడా దుర్వినియోగం అన్నింటిని కూడా సరి చేసుకుంటూనే ప్రజాపాలనను అందించాలంటే ఇది చాలా కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలో ఇది సాధ్యమవుతుందని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నామండి.